రాజధాని కోసం రెండో విడత భూ సమీకరణలో భాగంగా మరో 20,494 ఎకరాలు తీసుకునేందుకు C.R.D.A. పచ్చజెండా ఊపింది. అమరావతిలో నిర్మించే 5 స్టార్ హోటళ్లకు సమీపంలో అంతర్జాతీయ ప్రమాణాలతో కన్వెన్షన్ సెంటర్ల నిర్మాణం కోసం చేసిన ప్రతిపాదనలకు అథారిటీ ఆమోదం తెలిపింది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సమావేశమైన 50వ C.R.D.A. రాజధానికి అవసరమైన కీలకమైన నిర్ణయాలను తీసుకుంది. మొత్తం 7 అంశాలకు ఆమోదం తెలిపింది.
ఈ 5 స్టార్ హోటల్స్ ఎవరైతే కడుతున్నారో అలాట్ చేసామో వాళ్ళొక మరొక 2.5 లేదా 2 ఎకరాలు ఎక్స్ట్రా ఇస్తే అక్కడ కన్వెన్షన్ సెంటర్ కూడా కడతామని ముఖ్యమంత్రి గారిని అడగటం జరిగింది. దాని మీద ముఖ్యమంత్రి గారు యాక్చువల్లీ యాక్సెప్ట్ చేశారు. ఎవరైతే 10,000 సిట్టింగ్ ఉండే కన్వెన్షన్ సెంటర్ కడతారో వాళ్ళకైతే 2.5 ఎకర్స్ ఇచ్చేటట్టుగా, అలాగే 7,500 నుంచి 10,000 సీటింగ్ అయితే దానికి 2 ఎకరాలు, 7,500 కంటే తక్కువ ఉంటే 1 ఎకర్ ఇచ్చేందుకు యాక్చువల్ గా ఈరోజు అథారిటీ దాన్ని ఫైనలైజ్ చేసింది. టెండర్ పిలిచినప్పుడు శాండ్ యొక్క వాల్యూ 130 రూపీస్ ఉండింది. అయితే ఆ తర్వాత పెంచారు. ఆ పెంచిన దాని ప్రకారం అయితే కాంట్రాక్టర్లకి అడిషనల్ ఇవ్వాలా. అందుకని యాక్చువల్గా ఏంటంటే C.R.D.A. ఇక్కడ కృష్ణా రివర్లో ఎక్కడైతే C.R.D.A. యొక్క క్యాపిటల్ సిటీ ఉందో ఆ పక్కన డ్రిడ్జింగ్ చేసేటట్టుగా వాళ్ళు ఆక్షన్ చేసేదానికి యాక్చువల్ గా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. 34,000 ఎకరాల రైతుల దగ్గర తీసుకున్నాము. దాని విలువ నిలవాలన్నా విలువ పెరగాలన్నా ఎకనామిక్ యాక్టివిటీ ఉండాలి. హైదరాబాద్ నగరం ఆ విధంగా డెవలప్ అయిందంటే ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఎకనామిక్ యాక్టివిటీ డెవలప్ చేశారు. ఆ ఉద్దేశంతో ఇక్కడ కూడా ఒక 2,500 ఎకరాల్లో ఒక స్మార్ట్ ఇండస్ట్రీస్ ని వచ్చేటట్టుగా చేస్తాం. ఒక 2,500 ఎకరాలు యాక్చువల్ గా ప్రొక్యూర్ చేయమన్నారు. అదేవిధంగా ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ కండక్ట్ చేస్తే ఆ ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీలో కొన్ని యాక్టివిటీ జరుగుతుంటే దేశ విదేశాల నుంచి వస్తారు. ఇట్లా ఇంటిగ్రేటెడ్ గా అన్ని డెవలప్ అవటం వల్ల ఎకనామిక్ యాక్టివిటీ డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో దానికి 2,500 ఎకరాల యాక్చువల్ ప్రొక్యూర్ చేయమన్నారు. అదేవిధంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వీటికి ప్రొక్యూర్ చేయమంటే అయితే 10,000 ఎకరాలు ప్రొక్యూర్ చేయాలంటే ఫస్ట్ ల్యాండ్ అక్విజిషన్ అనుకున్నాం. ల్యాండ్ అక్విజిషన్ అయితే రైతులు నష్టపోతారని ప్రజాప్రతినిధులు చెప్పడం, ల్యాండ్ పుల్లింగ్ అయితే విల్లింగ్ అంటే ల్యాండ్ పుల్లింగ్ యాక్చువల్ గా చేయమని అధికారులకు చెప్పాము. 7 గ్రామాలు ల్యాండ్ పుల్లింగ్ మమ్మల్ని ఈరోజు అథారిటీ సిఆర్డీకి యాక్చువల్ గా యాక్సెప్టెన్స్ ఇచ్చింది. దాని అది సుమారుగా 20,494.
గ్రామ సభల్లో బాగా గందరగోళం జరుగుతుంది. రైతులు చాలా మంది భూములు.
అంటే 1-2 గ్రామ సభల్లో ఎవరైతే వైసీపీ నాయకులు ఉన్నారో ఎక్కువ అక్కడ జరుగుతుంది. బట్ మెజారిటీ ఈ రోజు వరకు 90% యాక్సెప్టెడ్, 90% ఒక 5 to 10% అనేది ఎప్పుడు ఉండేది. అది
ఇప్పుడు ఓవరాల్ గా 34,000 ఎకరాలు ప్లస్ కొంత కలిపితే 50,000 ఎకరాలు సార్. ఇందులో ఏ ల్యాండ్ మొత్తం అలాట్ చేయగా ఎంత భూమి మిగులుతుంది?
దీంట్లో అంతాకాంగా యాక్చువల్ గా మానిటైజేషన్ కి 5,000 ఎకరాలు ఉంది. 5,000 ఎకరాల్లో కూడా R5 zone 1,500 పోయింది. కొండ అనంతవరం దగ్గర కొండ 8 మీటర్లు 9 మీటర్లు తవ్వేశారు, అది ఒక 400 ఎకరాలు పోయింది. ఎన్జీటీ ఈ రోజు ఏం చేసిందంటే యాక్చువల్ గా వాళ్ళకి 1,400 ఎకరాలు వాళ్ళకి ఇచ్చాం సీడ్ క్యాపిటల్ కి. దాంట్లో ఒక 400 ఎకరాలు బండకి లోపల ఉంది. ఆ బండ లోపల ఉండే దాంట్లో కన్స్ట్రక్షన్ చేయటం లేదు. ఒరిజినల్ గా సింగపూర్ వాళ్ళు ప్లాన్ చేసినప్పుడు అది కూడా కన్స్ట్రక్షన్. ఇట్లా మొత్తం తీసుకుంటే నిజంగా మన చేతిలో ఎంత ఉంటుందంటే నెట్గా తీసుకుంటే ఒక 3000 ఎకరాలకు ఒక 100 ఎకరాలు అటు ఇటు.
ఎలాగ?
ఆ యొక్క 400 ఎకరాలు ఏదైతే ఉందో దాన్ని యాక్చువల్గా ఏంటంటే ఫిల్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. ఈ 1500 1500 ఎకర్ది సుప్రీంకోర్టుకి యాక్చువల్గా అఫిడవిట్ వేస్తున్నారు. అది తీసుకొచ్చుకుంటున్నారు.
మళ్ళీ జగన్ వస్తే మా పరిస్థితి ఏంటండి?
ఆ 11 సీట్లు వస్తాయో లేదో చూసుకోమను.